జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ ఉడత నవీన్, జిల్లా అధికార ప్రతినిధి. మిత్రులారా, మొన్న మంగళవారం నాడు బంగ్లాదేశ్లో స్వయాన ఏదైతే మన భారతదేశానికి అటు బంగ్లాదేశ్కి జాతీయ గీతాన్ని అందించిన రవీంద్రనాథ్ ఠాగూర్ గారి నివాసం ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం దాన్ని మ్యూజియంగా కూడా చేసింది. ఆ మ్యూజియంను, ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ గారి ఇంటిని కొంతమంది ముస్లిం ఉగ్రవాదులు ధ్వంసం చేయడం జరిగింది మొన్న మంగళవారం నాడు. ఆ ధ్వంసం చేసింది జమాతే ఇస్లాం మరియు హిఫాజతే ఇస్లాంకు చెందిన ఉగ్రవాదులు కొంతమంది. రవీంద్రనాథ్ ఠాగూర్ గారి తాత ద్వారకానాథ్ ఠాగూర్ 1840వ సంవత్సరంలో ఆ యొక్క ఇంటిని కట్టడం జరిగింది. అక్కడికొచ్చి ఏవైతే ఉగ్రవాదులు కూలుస్తున్నారో ఆ సమయంలో పోలీసులు అక్కడనే ఉండే, వాళ్ళైతే చోద్యం చేస్తున్నారు, కానీ ఎవరు కూడా ఆపే ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం ఒక విశిష్ట హిందూ కవి, తత్వవేత్త, చిత్రకారుడు, పాటల రచయిత, సంఘ సంస్కర్త, సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందిన తొలి ఆసియా రచయిత మన గురుదేవ్ కవిగురు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఆయన ఇంటికే అటువంటి పరిస్థితి. బంగ్లాదేశ్లో మొన్నటిదాకా మనం చూసినాం, హిందువుల మీద ఏ రకంగా అరాచకం చేశారు అక్కడ బంగ్లాదేశీలు, ముస్లిం మతోన్మాదులు. ఇంత పెద్ద విషయం జరిగినా కానీ ఎక్కడ కూడా మీడియాలో హైలైట్ చేస్తలేరు. మరీ ముఖ్యంగా అటు రవీంద్రనాథ్ గారు పుట్టి పెరిగి చనిపోయిన ఏదైతే రాష్ట్రం ఉందో కలకత్తా, వెస్ట్ బెంగాల్, అక్కడ సీఎం గారు ఒక మాట కూడా కనీసం స్పందించ కూడా స్పందించలేదు, కనీసం వ్యతిరేకించ కూడా వ్యతిరేకించలేదు. ఎందుకంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఆమెకు ముస్లిం ఓట్లు కావాలి, వాళ్ళ ఓట్లతోనే మొన్న గెలిచింది ఆమె. ఈయన గురించి మాట్లాడితే నాకు ఎక్కడ ముస్లింలు వ్యతిరేకమవుతారు అని చెప్పి. ఇక్కడ మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూడా అసలు మీడియాలలో అసలు ఆ కథనమే లేదు. ఈ విషయం అసలు ఎవరు సామాన్య ప్రజలకు తెలియకుండా మభ్యపెడుతున్నారు మిత్రులారా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, హిందువులందరం కలిసి ఉంటేనే, హిందువులందరం తెగిస్తేనే, హిందువులందరూ తిరగబడితేనే మనకు జీవనం ఉంది, మనకు కొనసాగుతాం ముందుకు. లేకపోతే ఇట్లా గొప్ప వ్యక్తుల ఆస్తులే ధ్వంసమవుతున్నప్పుడు మనమెంత? ఇట్లాంటి సంఘటనలు ఏ దేశంలో, ఏ దేశ పౌరులు చేసినా, ఏ దేశ ప్రభుత్వం దాన్ని ఎంకరేజ్ చేసినా, ఏ దేశంలో ఉన్న పోలీసులు దాన్ని ఎంకరేజ్ చేసినా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.